మన దేశంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రం గురించి ఎప్పుడూ ఏదో ఒక న్యూస్ వస్తూనే ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో అక్కడ జరుగుతున్న కొన్ని సంఘటనలు చూస్తుంటే సామాన్య ప్రజలకు నిజంగానే మైండ్ బ్లాక్ అవుతోందని చెప్పొచ్చు. అసలక్కడ ఏం జరుగుతోంది అనే విషయం మీద చాలా రోజుల నుండి అందరికీ అనేక రకాల అనుమానాలున్నాయి. ముఖ్యంగా అక్కడుండే హిందువుల పరిస్థితి గురించి బయట ప్రపంచానికి చాలా తక్కువ తెలుసు. కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఏం జరుగుతోందో ఎవరికీ క్లియర్గా తెలియడం లేదు. హిందువుల్ని అక్కడ ఎవరైనా భయపెడుతున్నారా, లేక వాళ్ళని కావాలని ఊర్ల నుండి వెళ్లగొడుతున్నారా, లేదా వాళ్లే భయపడి వేరే ప్రాంతాలకు పారిపోతున్నారా? అసలక్కడున్న హిందువుల జనాభా ఎందుకు తగ్గిపోతోంది? ఇలాంటి అనేక ప్రశ్నలు ప్రజల మనసుల్లో ఉన్నాయి. కాని ఇప్పుడు అక్కడ జరిగిన ఒక స్పెషల్ సర్వే వల్ల కొన్ని షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. ఇన్నాళ్లూ దాగి ఉన్న రహస్యాలు ఇప్పుడు అందరికీ తెలుస్తున్నాయి. ఈ మధ్యకాలంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ లేదా ప్రభుత్వ అధికారుల ద్వారా ఒక స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, అంటే ఒక ప్రత్యేకమైన సర్వే జరిగింది. ఇది ఓటర్ల లిస్టు గురించి కావచ్చు, లేదా అక్కడ నివసిస్తున్న ప్రజల వివరాల గురించి కావచ్చు. ఈ సర్వేలో వచ్చిన రిపోర్ట్స్ చూసి అధికారులే కాదు, సామాన్య ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈ లెక్కలు ఏం చెప్తున్నాయంటే, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం మొత్తంలో దాదాపుగా ముప్పై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు గ్రామాలున్నాయి. అంటే ఇవి చాలా పెద్ద సంఖ్య. కాని ఇందులో భయపెట్టే విషయమేంటంటే, ఈ మొత్తం గ్రామాల్లో సుమారు ఎనిమిది వేల గ్రామాల్లో అసలు హిందువులనేవాళ్లే లేరంట. ఇది నిజంగా నమ్మశక్యం కాని విషయం. ఎనిమిది వేల గ్రామాలు అంటే చిన్న విషయం కాదు. అన్ని ఊర్లలో ఒక్క హిందువు కూడా లేకుండా ఎలా ఉంటారు, వాళ్ళంతే ఏమైపోయారు అనేది ఇప్పుడు చాలా సీరియస్ పాయింట్. దీని గురించి లోతుగా ఆలోచిస్తే అక్కడ ఏం జరిగిందో అర్థమవుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా పక్కనే ఉన్న బంగ్లాదేశ్ నుండి చాలామంది అక్రమంగా మనదేశంలోకి, అంటే ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లోకి చొరబడిపోతున్నారు. ఇలా వచ్చిన వాళ్లు ఖాళీగా ఉండకుండా అక్కడ ఎప్పట్నుండో నివసిస్తున్న స్థానిక హిందువుల మీద పెత్తనం చలాయించడం మొదలుపెట్టారు. వాళ్లని భయపెట్టడం, వాళ్ల ఆస్తులు లాక్కోవడం, వాళ్లమీద దాడులు చేయడం లాంటివి చేశారని సమాచారం. ఇలాంటి ఆగడాలు తట్టుకోలేక ప్రాణభయంతో అక్కడున్న హిందువులు తమ సొంత ఇళ్లను, ఊర్లను వదిలేసి వేరే ప్రాంతాలకు పారిపోయారని తెలుస్తోంది. అలా హిందువులు ఖాళీ చేసిన ఆ ఇళ్లను, ఆ ఊర్లను బంగ్లాదేశ్ నుండి వచ్చిన ఈ అక్రమ వలసదారులు ఆక్రమించుకున్నారు. అలా మెల్లగా ఆ ఎనిమిది వేల గ్రామాలు పూర్తిగా హిందువులు లేని గ్రామాలుగా మారిపోయాయి. అక్కడిప్పుడు కేవలం బయట నుండి వచ్చిన వాళ్లే ఎక్కువగా కనిపిస్తున్నారు. మామూలుగా అయితే ఇలా వేరే దేశం నుండి వచ్చి మన ఊర్లని ఆక్రమించుకుంటే పోలీసులుగాని గవర్నమెంటుగాని అడ్డుకోవాలి కదా, మరి ఇన్నాళ్లు ఎందుకు అడ్డుకోలేదు అనే డౌటు మనకు రావచ్చు. ఇక్కడే అసలు రాజకీయం ఉంది. పశ్చిమ బెంగాల్లో ఉన్న తృణమూల్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వీళ్లకు సపోర్ట్ చేసిందనే ఆరోపణలు చాలా బలంగా ఉన్నాయి. ఓట్ల కోసమో లేదా మరే ఇతర కారణం కోసమో కానీ అక్కడున్న లోకల్ లీడర్స్ మరియు ప్రభుత్వం ఈ అక్రమంగా వచ్చిన వాళ్లకి అండగా నిలబడ్డారు అని అంటున్నారు.